Narsapuram Chennai Vande Bharat Narsapuram station నుంచి బయలుదేరి వెళ్ళబోతుంది. ఫస్ట్ ఇనాగ్రల్ రన్లో విజయవాడ వరకు వెళ్ళి ఆ వ్లాగ్ ఎలా ఉందో చూపించే ప్రయత్నం చేస్తాను, వచ్చేయండి.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అదిగో మన ట్రైన్ నరసాపురం స్టేషన్ నుంచి బయలుదేరి చెన్నై వైపు వెళ్ళిపోతుంది. మధ్యలో భీమవరం, గుడివాడ అయితే ఆగుతుంది. విజయవాడ వరకు వెళ్ళిన తర్వాత విజయవాడ నుంచి చెన్నైకి తన రెగ్యులర్ రూట్లో వెళ్ళిపోతుంది అనమాట. నరసాపురం నుంచి మొట్టమొదటిసారిగా ఈ ట్రైన్ ఇక్కడి నుంచి బయలుదేరి వెళుతుంది. ఇక్కడి నుంచి నరసాపురం చెన్నై వందే భారత్గానే పిలువబడుతుంది. నిజంగానే ఇక్కడి ప్రజలకు ఇదొక పెద్ద శుభవార్త అని చెప్పాలి. వాళ్ళందరూ చూడండి, ఎంతోమంది వచ్చారు ఈ ట్రైన్కి జెండా ఊపి ప్రారంభోత్సవం చేయడానికి. మొత్తం నిజంగానే చాలా అద్భుతమైనటువంటి మూమెంట్ ఇది కోనసీమ జిల్లా వాసులు.
இந்திய ரயில்வே உங்களுக்கு மகிழ்ச்சியான மற்றும் வசதியான பயணத்தை.
ప్రస్తుతం భీమవరం స్టేషన్కి వచ్చేసింది. మొత్తం క్రౌడ్ అయితే చూడండి ఈ ట్రైన్కి welcome చెప్పడానికి. ఈ రెండు స్టేషన్లకి చాలా ఇంపార్టెంట్. నరసాపురం అనేది కోనసీమ జిల్లాను ఆనుకుని ఉంటే, భీమవరం అనేది పశ్చిమ గోదావరి జిల్లా ముఖ్య పట్టణం ఇది. కాబట్టి ఇక్కడి నుంచి చెన్నై వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళకి ఈ ట్రైన్ చాలా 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 ముఖ్యం అన్నమాట. అది ఎందుకనేది కూడా మీకు చెప్తాను. ఈ నరసాపురం వందే భారత్ కోసం ఇక్కడ ఉన్న ప్రజలు ఎందుకు ఇంత పట్టుబట్టారంటే, మొదటి నుంచి కూడా ఈ ఏరియా ప్రజలు అంటే నరసాపురం, భీమవరం ఇలాంటి ప్రాంతాల ప్రజలు అప్పటి మద్రాసులో వ్యాపారాలు ఎక్కువగా జరిపేవారు అనమాట. వీళ్ళకి అక్కడ ప్రత్యేక ఆఫీసులు ఉండేవి. ఇక్కడ ఉన్నటువంటి పొలాలు కావచ్చు, అంటే వాణిజ్యపరమైనటువంటి పంటలు కావచ్చు, అలాగే చెరువులు కావచ్చు, అప్పుడప్పుడే మొదలవుతున్నాయి. పాలకొల్లు, నరసాపురం ప్రాంతాల్లో ఉన్న ఈ కాటన్ సంబంధించినటువంటి బిజినెస్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా దానికి సంబంధించిన వ్యాపారాలు చెన్నైతో చేసేవారు. అలాగే మత్స్య పరిశ్రమ కూడా ఎక్కువగా ఉండేది ఇక్కడ. అందుకోసమే ఈ ప్రాంతాల నుంచి చెన్నైకి వెళ్ళడానికి తర్వాత కాలంలో సర్కార్ ఎక్స్ప్రెస్ను ప్రత్యేకంగా వేశారు. అంటే కాకినాడలో ప్రారంభమయ్యే ట్రైన్ అది చెన్నై వరకు కూడా ఇదే రూట్లో తణుకు, భీమవరం టౌన్, ఈ గుడివాడ వీటి మీదుగా చెన్నై వెళ్ళేది. ప్రస్తుతం పుదుచ్చేరి వరకు నడుపుతున్నారు దాన్ని. అయితే ఇప్పుడు రాష్ట్రం ఏర్పడిన తర్వాత, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత కూడా హైదరాబాద్ కంటే కూడా వీళ్ళ వ్యాపారాలు ఎక్కువగా మద్రాసు తోటి నడుస్తూ ఉంటాయి, నరసాపురం, భీమవరం. తర్వాత ఈ చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఇవన్నీ వచ్చిన తర్వాత ఇక్కడ ఆర్థికంగా మరింత బలోపేతంగా ఇక్కడ ప్రజలు మారిపోయారు. వాళ్ళు తమ పనుల కోసం తొందరగా చెన్నై వెళ్ళాలంటే వీళ్ళకి ఎయిర్పోర్ట్ ఇక్కడ దగ్గరలో లేదు, గన్నవరం దాకా వెళ్ళాలి ఇప్పుడు ప్రస్తుతం. అలా కాదు వందే భారత్ లాంటి స్పీడ్ ట్రైన్లు కావాలంటే ఏ రాజమండ్రి వెళ్ళాల్సిన పరిస్థితి, లేదు విజయవాడ వెళ్ళాల్సిన పరిస్థితి ఇలా ఉందన్నమాట. సో ఒక ఒక వందే భారత్ని ఇక్కడి నుంచి బయలుదేరేలా చేస్తే చెన్నైకి తొందరగా వెళ్ళొచ్చు, కంఫర్ట్గా వెళ్ళొచ్చు అనేది వాళ్ళ డిమాండ్. వాళ్ళు ఎప్పటి నుంచో ఆ డిమాండ్ వినిపిస్తూ వస్తున్నారు. ఇది ఆర్థికంగా కాస్త బలమైన ప్రాంతం కాబట్టి నరసాపురం, భీమవరం, గుడివాడ ఈ ప్రాంతాలు వీళ్ళకి రేటు పరంగా పెద్ద ఇబ్బంది లేదనమాట. అందుకోసం మాకు ఈ ట్రైన్ కావాలి, ఈ ట్రైన్ కావాలని చాలా కాలం నుంచి, అంటే ఎప్పుడైతే వందే భారత్ ఎక్స్ప్రెస్ని ప్రభుత్వం ఇంట్రొడ్యూస్ చేసిందో అప్పటి నుంచి కూడా మాకు కావాల్సిందని పట్టుబడుతున్నారు. సో వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని గవర్నమెంట్ కూడా ఆలోచించింది. ఈలోపు ఇక్కడ ఎంపీగా భూపతిరాజు శ్రీనివాస వర్మ ఎన్నికయ్యారు నరసాపురం నుంచి. ఆయనకు అనుకోకుండా కేంద్ర మంత్రి పదవి కూడా వచ్చింది. సో రైల్వేతో మరింత ఎక్కువగా ఆయన డైలాగ్ నడపగలిగారు అనమాట. అక్కడ ఒత్తిడి తేవడం, ఎలాంటి పనులు చేయడంతో ఈ ట్రైన్ నరసాపురం వందే భారత్ ట్రైన్ని ఎట్టకేలకు ప్రారంభించేలా చేయగలిగారు. ఇందులో ఇంకొక విషయం కూడా ఉంది. యాక్చువల్గా చెన్నై విజయవాడ మధ్య జరుగు తిరుగుతున్న ఈ ట్రైన్ మధ్యాహ్నం పన్నెండు ఆ ప్రాంతంలో విజయవాడ వచ్చేస్తుంది. మళ్ళీ మూడు గంటలకు బయలుదేరి చెన్నై వెళ్తుంది. అంటే మూడు గంటల పాటు ఈ ట్రైన్ విజయవాడలో ఆగిపోతుంది, ఒక ప్లాట్ఫామ్ మొత్తం బ్లాక్ అయిపోతుంది. దీనివల్ల దూర ప్రాంతాల నుంచి వచ్చే ట్రైన్లకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. సో విజయవాడ సంబంధించిన రైల్వే అధికారులు కూడా ఇది ఆలోచించారు. సో అంత అంటే మూడు గంటల పాటు ఒక ప్లాట్ఫామ్ బ్లాక్ అయిపోవడం కంటే దీన్ని నరసాపురం వరకు కూడా నడిపిస్తే, ముందు భీమవరం అనుకున్నారు, నడిపిస్తే ఈ గ్యాప్లో ఇది వెళ్ళొచ్చేస్తుంది. సో అక్కడ ప్లాట్ఫామ్ ఖాళీగా ఉంటుంది, ఇక్కడ ప్రజలుగా అందుబాటులో ఉంటుంది అని ఆలోచించారు. ఇవన్నీ ఆలోచించి వాళ్ళు కూడా ఓకే చెప్పడంతో ఇది చెన్నైకి సంబంధించిన రైల్వే డిపార్ట్మెంట్ దీన్ని మానిటరింగ్ చేస్తున్నారు అనమాట. వాళ్ళు ఢిల్లీకి సంబంధించిన రైల్వే హెడ్ క్వార్టర్స్ ఇవన్నీ కూడా ఒక ఆలోచనలోకి వచ్చి ఒక సమ్మతి తెలిపి నరసాపురం చెన్నై వందే భారత్గా దీన్ని మార్చేస్తారు. దీని చరిత్ర ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ట్రైన్గా ఇది మారబోతుంది. చెప్తున్నాను కదా, ఇక్కడ ప్రజలందరూ అయితే కనుక ఎక్కడ చూసినా కోనసీమ వందే భారత్ అని దీన్ని పిలుస్తున్నారు. చూద్దాం భవిష్యత్తులో నిజంగా వీళ్ళందరూ కోరుకుంటున్నట్టు ఆ నరసాపురం కోటిపల్లి లైన్ కూడా పూర్తయిపోతే దీన్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారా లేదా, అమలాపురం ఇలాంటి ప్రాంతాల నుంచి కూడా కొత్త కొత్త ట్రైన్స్ ఇంట్రొడ్యూస్ అవుతాయా లేదా, ఇవన్నీ కూడా చూడాల్సిన అవసరం అయితే ఉంది. ప్రజలైతే చాలా ఆశాభావంతో ఉన్నారు. ప్రస్తుతం గుడివాడ వచ్చింది, నాలుగు గంటల ఐదు నిమిషాలు అయిందనమాట. అంటే రెండు యాభైకి నరసాపురంలో బయలుదేరితే నాలుగు ఐదుకి గంటం పావులో గుడివాడ వచ్చేసింది. ఇక్కడి నుంచి బయలుదేరి నెక్స్ట్ విజయవాడ, విజయవాడ వెళ్ళేసరికి నాలుగు యాభై అవుతుంది దీని రైట్ టైం వచ్చి. మొత్తం మీద ఇనాగ్రల్ రన్ కాబట్టి కాస్త అటు ఇటుగా వెళుతుంది, కానీ రేపటి నుంచి ఎగ్జాక్ట్ టైంలోనే ఇది వెళ్ళిపోతుందని అధికారులు అయితే చెప్తున్నారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
విజయవాడ వచ్చేసాము. అయితే నాలుగు యాభైకి ఇక్కడికి రావాలి, ఐదు దాటిపోయింది. అంటే మధ్యలో గుడివాడ స్టేషన్లో కాసేపు ఆపాడనమాట. అక్కడ సంబరాలు అవి చేశారు లోకల్గా ఉండే ఆ పార్టీ నాయకులు వాళ్ళందరూ కూడా. కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ కూడా ట్రైన్లోనే జర్నీ చేయడంతో ఇంకాస్త ఆ సంబరాల హడావిడి ఎక్కువ ఉంది.
ఇంతవరకు బాగానే ఉంది, జర్నీ బాగానే ఉంది, అన్నీ ఓకే. కానీ ఇది చెన్నై వెళ్ళేసరికి రాత్రి పన్నెండు దరిదాపులు అయిపోతుంది అనమాట. అది అక్కడ దాకా వెళ్ళే ప్రయాణికులు కాస్త కష్టమయ్యే అవకాశం అయితే ఉంది. మరి టైమింగ్స్ ఏమన్నా కొంచెం సర్దుబాటు చేసే అవకాశం ఉంటుందా లేదా టైట్ షెడ్యూల్లో ఇంకా అదే కంటిన్యూ అవుతుంది అనేది చూడాల్సి ఉంది. బట్ ఏమైనప్పటికీ ఎట్టకేలకు నరసాపురానికి వందే భారత్ రావడం అనేది అక్కడ ప్రజలకు మాత్రం చాలా ఆనందాన్ని అయితే కలిగిస్తుంది. ఈ బ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను.